హాయ్ అండి. ఏ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం మర్చిపోవద్దు. ఏం మాట్లాడి నాతో? వాటర్ బాటిల్ మూత పెడుతూ సూటిగా అడిగింది. నీకు తెలీదా? మనిషి ఎక్కడే ఉన్నా మనసు ఎక్కడో ఉంది. మీ చూపులను బట్టి మాటలను బట్టి అర్థం చేసుకున్న ఓపిక అయితే లేదు. ప్లీజ్ చెప్పండి. నువ్వు చేసిన పని కోసం అంటూ కారు వేగం పెంచాడు. సీత ఏం మాట్లాడలేదు. రామ్ మాటలకి ఆలోచిస్తూ విండో బయటికి చూసింది. కాసేపటికి కారు ఒక ప్లేస్ ముందు ఆగటంతో ఇద్దరూ కారు దిగారు. ఇప్పుడు ఏంటి రెస్టారెంట్కి తీసుకొచ్చారు? ఏ సీత, నాతో కలిసి భోజనం చేయకూడదా ఏంటి? మీతో నాలుగు నెలలు కలిసి ఉన్నందుకే ప్రాణంగా ప్రేమించే వాళ్ళు నన్ను అనుమానిస్తున్నారు. ఇంకా కలిసి భోజనం చేయటం చూస్తే ఇంకా అంతే సంగతులు. విడిపోయినంత మాత్రాన మన మధ్యన స్నేహం అనేది ఉంటుంది కదా. అయినా ప్రాణంగా ప్రేమించే వాళ్ళు అనుమానించటం ఏంటి? మీ ఆది బావ అతని మాట పూర్తి కాకుండానే, మా బావ అలాంటివాడు కాదు రామ్, నీకు తెలుసుగా. సరే నాతో కలిసి భోజనం చేయొద్దు, కాసేపు మీతో మాట్లాడాలి, అక్కడ కూర్చుందామా? పదండి అని రెస్టారెంట్ బయటే ఉన్న గార్డెన్ ప్లేస్లో ఇద్దరూ కూర్చున్నారు. చెప్పండి రామ్ గారు, రేపు మీ అమ్మమ్మ ఊరు వెళ్తున్నాం, నీకు మాట ఇచ్చాను కదా తీసుకెళ్తాను అని, వస్తావా మరి? ఇప్పుడు నేను రాలేను రామ్ గారు, అయినా నా కోరికలు తీర్చడానికి మా బావున్నాడు కదా, తను తీసుకెళ్తాడు, మీకెందుకు శ్రమ? అవును అది నిజమే కదా. సరే తను తీసుకుని వెళ్తాడు కానీ సూటిగా అడుగుతాను నిజం చెప్పు సీత, ఆ రోజున నా కోసం ఫాస్టింగ్ ఉండి కూడా ఎందుకు అబద్ధం చెప్పావు? చెప్పాల్సి వచ్చింది కాబట్టి చెప్పాను. చెప్పాల్సి వచ్చింది అంటే మీరు నా మీద ఆశలు పెంచుకుంటారని చెప్పలేదు. అదేంటో మీ విషయంలో నేను ఏం చేసినా అది అందరి దృష్టికి నేరేగా వెళ్తుంది. నిజం చెప్పినా కూడా ఎవ్వరు నమ్మటం లేదు. అసలు నేను చేసిన తప్పేంటో నాకు అర్థం కావటం లేదు. మీ మామయ్య ఏమన్నారు అని రామనగానే పరశురాం మాటలు తలుచుకుంది సీత. ఎందుకో అతని మాటలు తలుచుకోగానే గుండెంతా నీరుగా అయిపోయింది. చెప్పు, ఎందుకు అంతసేపు ఆలోచిస్తున్నావు? నువ్వు నా కోసం మూడు రోజులు గుడికొచ్చానని, ఫాస్టింగ్ ఉన్నావని అందరికీ ఎదురుగా రామ్ నా భర్త అని చెప్పినందుకు నిన్ను అనరాని మాటలు అన్నారా? ఆమె చేతిని పట్టుకుని సూటిగా అడిగాడు. చూసినట్టు మాట్లాడిన రామ్ మాటలకి చివ్వున తలెత్తి అతని కళ్ళలోకి చూసింది. అతనిలో ఎటువంటి కల్మషం కానీ, స్వార్థం కానీ, కోరిక కానీ ఏమీ లేవు. చెప్పరా అంటూ ఎంతో లాలనగా అడిగాడు. అవును రామ్ గారు, కానీ మీకెలా తెలుసు?
నీ ముఖం చూస్తేనే అర్థమవుతుంది ఎలా ఉంటున్నాడు ఆది. నా కారణంగా మీ ఇద్దరికి గొడవలేం రావటం లేదు కదా? లేదు రామ్ గారు, బావ అందరిలా కాదు. అర్థం చేసుకునే మనసుంది. బంధానికి కావాల్సింది అదే కదా. మీ మామయ్య మాటలు ఏం పట్టించుకోకు. నీకు తోడుగా ఆది ఉన్నప్పుడు వాళ్ళ అన్న మాటలు ఎందుకు ఆలోచిస్తున్నావు? ఎంత కాదన్నా నేను మనిషినే కదా. నాకు బాధ ఉంటుంది రామ్ గారు. చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడని అనుకోకు. బాధ వచ్చినా కష్టం వచ్చినా నీకు తోడుగా నేనుంటాను సీత. అతని మాటలకి చిన్నగా నవ్వుకుంది. ఎందుకు నవ్వుతున్నావు? రాక్షసుడు బుద్ధిమంతుడు మాట్లాడుతుంటే నవ్వొస్తుంది. మన ఇద్దరి మధ్యన ఉన్న స్నేహం డిఫరెంట్ కదా. ఎవరికీ అర్థం కాము. ఆకలికి అసలే తట్టుకోలేవు. భోజనం చెయ్యి. ఇంటి దగ్గర నేను డ్రాప్ చేస్తా. ఏ బాబు, ఇలా కూడా బ్రతకూడదా నేను? అయినా మీ మామయ్యకి భయపడతాను అంటావేంటి? ఒంటరిగా నడుచుకొచ్చిందే కాకుండా మళ్ళీ వాడికి భయపడతావా? అది కాదు రామ్ గారు, నాకు తెలుసు సీత. ముందు నీ కడుపు నింపుకో. ఆకలికి నువ్వు తట్టుకోలేవు, ఏడుస్తావు, నాకు తెలుసు కదా, పదా అని ఆమె ఎంత చెప్తున్నా వినకుండా రెస్టారెంట్ లోపలి తీసుకెళ్లాడు. రామ్ గారు, చూసావా చెయ్యి ఎలా ఉందో? కొట్టానంటే గూబ మామూలుగా గుయ్యమందు అని ఆమెకి వార్నింగ్ ఇచ్చి సీతకి ఇష్టమైన బిర్యానీ చికెన్ ఆర్డర్ చేశాడు రామ్. వెయిటర్ ఫుడ్ తేవడంతో మంచి ఆకలి మీదున్న సీత తినటంలో మునిగింది. రామ్ నవ్వుకుని ఫోన్ రావటంతో లిఫ్ట్ చేసి, చెప్పు శౌర్య, మీటింగ్ టైం అవుతుంది. అది అవ్వగానే షూటింగ్, నువ్వు ఏంటి ఇంకా రాలేదు? రెస్టారెంట్లో ఉన్నాను. ఏంటి? అవును, కానీ లంచ్ మాన్విత తీసుకొస్తానని చెప్పింది కదా. నువ్వు చెల్లి తినేయండి, నేను సీతతో కలిసి లంచ్ చేస్తున్నా అని ఫోన్ కట్ చేశాడు రామ్. శౌర్య షాక్గా ఫోన్ వైపు చేసుకుని చైర్లో కూర్చున్నాడు. వీడు సీతతో కలిసి రెస్టారెంట్కి ఎప్పుడెళ్ళాడు? అసలు వాళ్ళిద్దరి మధ్యన ఉన్నది ప్రేమ లేదంటే దానికి పేరేంటి? అసలేం అర్థం కావడం లేదు. ఈ ఇద్దరిని చూస్తే మాత్రం పిచ్చెక్కుతుంది అనుకున్నాడు. రూమ్ నుంచి బయటికి వచ్చిన ఆది సీత కోసం చూశాడు కానీ సీత ఎక్కడా కనిపించలేదు. బయట చూశాడు, ఇల్లంతా వెతికాడు కానీ ఎక్కడా సీత కనిపించలేదు. ఆది, భోజనం చేయవా? నవ్య, సీత ఏది? రూమ్లోనే కదా ఉంటుంది. తన రూమ్లో లేదు, బయట లేదు, ఇల్లంతా వెతికాను, ఎక్కడా సీత లేదు అని బయటికి వచ్చిన పరశురాం వైపు చూసి, నాన్న సీత ఎక్కడా? కోపంగా అడిగాడు. కొడుకు అడిగిన విధానం చూసి వెనక్కి ముందుకు తిరిగి తన షర్ట్ జేబులు ఇంకా ప్యాంట్ జేబులు చూసి, లేదురా నాన్న కోపంగా అరిచాడు ఆది. ఏం మండుతుందా? నాకు అలానే మండుతుంది మీ ఇద్దరు చేస్తున్న పనులకి. సిగ్గుపడే అంత పనులైతే నేను సీత చేయలేదు కదా నాన్న. పరువు మాత్రం తీశారు కదా.
అసలు సీత ఎక్కడుంది? నీతో గొడవ అనవసరం నాకు. నన్ను అడుగుతావు ఎందుకు? నాకు తెలీదని చెప్తున్నాను కదా. మీ మాటలు విని ఇల్లు వదిలి వెళ్ళిపోలేదు కదా. ఆ మంచి పని చేస్తే బావుండు అని పరశురాం అనగానే ఆది కోపం నశాలానికి అంటింది. ఇప్పటికైనా నా మాట వినరా, నేను చూసిన సంబంధం చేసుకో, నీ జీవితం బాగుంటుంది. అంతగా మీకు ఆశగా ఉంటే మీరు చేసుకోండి పెళ్ళి అని కోపంగా బయటికి వచ్చిన ఆది ఎదురుగా ఉన్న రామ్ సీతలను చూసి షాక్ అయ్యాడు. సీత ఎక్కడికెళ్ళావు? ఓహో, ఇంటిని కాస్త బజారు కొంప చేసింది మొత్తానికి చప్పట్లు కొడుతూ అన్నాడు పరశురాం. మావయ్య, అమ్మా పిలవకుమా, నువ్వు మీ బావ ఎప్పుడైతే కలుసుకున్నారో అప్పుడే మీ మామయ్య చచ్చిపోయాడు. కానీ ఎక్కడికి వెళ్ళావు తల్లి? ఎంతో లాలనగా అన్నాడు. నిజంగా పరశురాం మాటలు ఎలా ఉన్నాయంటేనే తనే గిల్లి జోలపాట పాడుతున్నాయి. సీత కంట నిండా నీళ్లతో చూసింది. మామయ్య, ఓ అర్థమైంది, కట్టుకున్న మొగుడుతో కలిసి షికారు వెళ్ళావా తల్లి? ఇద్దరు ఎండని పని వచ్చారు, లోపలికి రండి, చల్లగా జ్యూస్ తాగుదురు. పరశురాం మాటలకి రామ్కి నవ్వొచ్చింది కానీ ఆడుకున్నాడు, ఆపుకున్నాడు. ఏంటి రామ్ గారు లోపలికి రండి, అలా బయటే ఉన్నారు, లోపలికి వచ్చే టైం ఇంకా ఉంది. మిమ్మల్ని ఒకటి అడగనా? ఒకటేంటి కర్మ, ఎన్నైనా అడగండి, ఓపిగ్గా సమాధానం చెప్తాను. ఎందుకంటే నా కొడుకు చేసిన పనికి నాకు సహనం ఓపిక అన్నీ పెరిగాయి. అవునా? సహనం ఓపిక పెరిగాయి కానీ ఆలోచించే విధానం పెరగలేదు అన్నమాట. అవును, ఏం చేస్తాం, బరువంతా పోయాక ఆలోచించే విధానం ఏంటి, బుర్ర కూడా పనిచేయటం లేదు. సీత ముఖం చూసి అన్నాడు పరశురాం. సీత ఏం తప్పు చేసిందని అన్ని మాటలు అంటున్నారు? సిగరెట్ నోట్లో పెట్టుకుని లైటర్ ఉందా? ఉంది అంటూ పరశురాం తన దగ్గరున్న లైటర్ తీసుకుని రామ్ సిగరెట్ వెలిగించాడు. ఇప్పుడు చెప్పండి, ఏంటి మీ ప్రాబ్లం? దయచేసి నువ్వు వెళ్ళిపోరాం, ఉన్న సమస్యను నువ్వు పెద్ద చేయకు, బాధగా అంది సీత. అబ్బబ్బా, నా కొంపకి పట్టని గతి మరి ఏ కొంపకి పట్టకూడదు నాయనా. ఏంటో ఇంకా ఎన్ని చిత్రాలు చూడాలో నేను అనుకున్నాడు పరశురాం. సమస్య సాల్వ్ చేస్తే వెళ్తాను, బాధపడేలా ఉంటే నిన్ను నా దగ్గరే ఉంచుకుందును కదా, ఇక్కడెందుకు పంపిస్తాను? సూటిగా అన్న రామ్ మాటలకి ఆది కోపంగా చూశాడు. ఏంటిది, నా మాటలకి నీకు కోపం వచ్చిందా? అసలు నువ్వు ఎందుకు తీసుకొచ్చావు నా సీతని? అసలు సీత ఎక్కడికి వెళ్ళిందో నీకు తెలుసా? తను ఎక్కడికి వెళ్తుంది? నువ్వే మా ఇంట్లో గొడవలు పెట్టాలని బలవంతంగా సీతను తీసుకెళ్లావు. బలవంతంగా తీసుకుని వెళ్లాల్సిన కర్మ నాకేం పట్టలేదు. మీ అందరి ముందు సీతను దర్జాగా తీసుకెళ్తాను. రామ్ గారు నువ్వు ఆగు సీత అంటూ పరశురాం వైపు చూసి, నీ మనసులో ఏ అనుమానాలు ఉన్నాయో నాకు తెలీదు. సీత కోసం తెలుసుకోవాలనుకుంటే నన్ను అడుగు, చెప్తాను. నీ కొడుకుతో ఎందుకు గొడవపడి టైం వేస్ట్ చేస్తావు? పరువు కోసం ఆలోచిస్తూ ఎవరికైనా ఇలానే మండుతుంది. ఆ కోపం, బాధ ఎవరి మీద చూపించాలో తెలియక నా కొడుకు మీద చూపిస్తున్నాను. మీ మాటలను బట్టి నాకు ఒకటి అర్థమైంది. మీరు అనుకున్నట్టు సీత ఎటువంటి తప్పు చేయలేదు. తను నిప్పు. ఇంకోసారి నోటుకొచ్చింది వాగి సీతను బాధ పెట్టాలని చూస్తే మాత్రం ఊరుకునేది లేదని రామ్ అనగానే సీత షాక్గా చూసింది. అసలు నా మేనకోడలికి సపోర్ట్ చేయడానికి నువ్వు ఎవడివి? ఈ ఇంటి అల్లుణ్ణి. పసుపు తాడు ఇంకా మెడలోనే ఉంది కదా. ఇకనైనా దాన్ని జాగ్రత్తగా చూసుకోండి. మీ సూటిపోటి మాటలతో దాని మనసు ముక్కలు చేస్తే మాత్రం ఊరుకునేదే లేదు. నువ్వేం మాకు నీతులు చెప్పాల్సిన అవసరం లేదు. సీతని ఎలా చూసుకోవాలో నాకు బాగా తెలుసు. ముందు వస్తూ అన్నాడు ఆది. నిజంగా తనని ప్రేమించిన వాడివైతే మీ నాన్న తనని అనుమానిస్తున్నా నువ్వెందుకు సైలెంట్గా ఉంటున్నావు? ఏ సీత నాతో ఉందని నీ మనసులో కూడా అనుమానాలు మొదలయ్యాయా? ఎక్కువ మాట్లాడుతున్నావు రామ్. చాలా తక్కువ మాట్లాడుతున్నా. ప్రేమంటే నమ్మకం. ఆ నమ్మకం అయితే నీలో అస్సలు కనిపించడం లేదు. ఈ పిచ్చిది నీతో ఎలా వచ్చిందో నాకు అర్థం కావటం లేదు అని రామ్ అనగానే సీత కోపంగా చూసింది. కోపంగా చూసినంత మాత్రాన ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరు లేరు. చెప్పాను కదా, నీకోసం నువ్వు ఫైట్ చేయి. అప్పుడు ఎవరు ఎలాంటి వాళ్ళో నీకు బాగా తెలుస్తుంది. జాగ్రత్త. అందరి మాటలు విని మనసులో పెట్టుకొని అన్నం తింటం మానేయకు. ఏమాత్రం ఏడుస్తున్నావని తెలిసిందంటే మెడ విరిచేస్తా. అర్థమైందా అంటూ నవ్వుతూ సీత తలనిమిరి అక్కడి నుంచి వెళ్ళాడు. అతను చేసిన పనికి ఆది అలానే చూశాడు. పరశురాం సూటిగా ఆదిని చూశాడు. ఆది ఏం మాట్లాడలేదు. తండ్రి చూసిన చూపుకి తలదించుకొని అక్కడి నుంచి వెళ్ళాడు. ఆది అలా వెళ్ళటం సీతకి ఆశ్చర్యంగానే అనిపించింది. సీత ఆనవ్య అంటూ కంట్లో తడి తుడుచుకుంది. ఎందుకే ఏడుస్తున్నావు? ఏం లేదు. ఎవరి మాటలు ఏం పట్టించుకోకు. నువ్వెలాంటి దానివో నాకు తెలుసు కదా. పద లోపలికి. లేదే గుడికెళ్తా. సీత ఇంట్లో ఉంటే ఏ క్షణం ఎలాంటి మాటలు వినాలో అర్థం కాదు. గుడికెళ్తే కనీసం మనసైనా ప్రశాంతంగా ఉంటుంది. బావకు చెప్పు. అది కాదే, నేను భోజనం చేశాను. నవ్య బావకి చెప్పు అని సీత బాధగా అక్కడి నుంచి వెళ్ళగానే లోపలే ఉండి మాటలన్నీ విన్న ఆది డోర్ లాక్ వేసుకున్నాడు. నవ్య ఆలోచిస్తూ వెళ్తున్న సీతను చూస్తూ అన్ని మాటలు అంటున్నా ఆది ఎందుకు ఏం మాట్లాడటం లేదు, మౌనంగా ఉన్నాడంటే దాని అర్థం ఏంటి అనుకుని లోపలికొచ్చింది. ఇంకా ఉంది.